నమస్తే, welcome to VT news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కరోనా వైరస్ పరిస్థితుల అనంతరం క్రమంగా పెరుగుతున్న srikalahasthi ఆలయ ఆదాయం, భక్తుల సంఖ్య పెరుగుతుండడంతో పెరుగుతున్న శ్రీకాళహస్తీశ్వరుని నగదు నిల్వలు. srikalahasthi స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాల ప్రజలకు పొంచి ఉన్న ప్రమాదం. కళ్యాణి డ్యాం గేట్లు ఎత్తివేయాలనే నిర్ణయంతో అప్రమత్తమవుతున్న అధికారులు. tirupati పార్లమెంటు ఉప ఎన్నికలపై అన్ని రాజకీయ పార్టీల గురి. గెలుపు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న వివిధ రాజకీయ పార్టీలు. దేశంలో పెరుగుతున్న కరోనా వైరస్ కేసుల సంఖ్య, కోవిడ్ పరిస్థితులపై రేపు ప్రధాని నరేంద్ర మోడీ ఆన్లైన్ ద్వారా అఖిలపక్ష సమావేశం. జిల్లాల్లో చేపడుతున్న ఇంజనీరింగ్ భవనాల నిర్మాణంపై కలెక్టర్ సమీక్ష సమావేశం. జెడ్పీ సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు జిల్లా స్థాయి అధికారులు హాజరు. నివర్ తుఫాన్ వల్ల చెరువులకు భారీ నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని నీటిపారుదల శాఖ ఈఈ మదన గోపాలరాజు తెలిపారు. ఈరోజు ఆయన V2 న్యూస్తో మాట్లాడుతూ 185 తాత్కాలిక మరమ్మతులు చేపట్టి చెరువుల్లో నీటి నిల్వ చేశామని, రైతులకు సాగునీటి సమస్య ఉండదని తెలిపారు. గత నెల చివరి వారంలో వచ్చిన నివర్ తుఫాన్ కారణంగా srikalahasti, సత్యవేడు నియోజకవర్గాల్లోని అన్ని చెరువులు, కుంటలు నిండిపోయాయని ఈఈ మదన గోపాలరాజు తెలిపారు. ఈరోజు ఆయన V2 న్యూస్తో మాట్లాడుతూ చెరువుల్లో నీళ్లు వృధా కాకుండా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. కొన్ని చెరువులకు గండ్లు పడినా ఉంగరపు కట్టలు నిర్మించి వీటిని నిలిపామని, దీనివల్ల రైతులకు ఎటువంటి నష్టం ఉండదని తెలిపారు. 185 తాత్కాలిక మరమ్మతులు చేశామని, ఇందుకోసం 80 లక్షల రూపాయలు ఖర్చయిందని ఆయన వివరించారు. తమ పరిధిలో 911 చెరువులు ఉన్నాయని, వీటికి శాశ్వత మరమ్మతులు చేయాలంటే 45 కోట్ల రూపాయల నిధులు అవసరమన్నారు. మండల కేంద్రమైన ఏర్పేడు చెరువుకు సంబంధించిన గోడ మరమ్మతుకు గురికాగా వెంటనే స్పందించి చర్యలు తీసుకున్నామని, నీళ్లు వృధా కాకుండా ఆపామని తెలిపారు.
ఈ 911 చెరువులకు గాను 185 చెరువులకి తాత్కాలికంగా చిన్న చిన్న రిపేర్లు వచ్చాయి. వాటిని టెంపరీ రింగ్ బండ్స్ వేసి అన్నింటినీ వాటర్ స్టోర్ చేస్తున్నాము. నివార్ సైక్లోన్ వల్ల జరిగిన 29 వరకు నివార్ సైక్లోన్ గాను మొత్తం 185 చెరువులకి చిన్న చిన్న గండ్లని, సప్లై ఛానల్ గండ్లు పడ్డాయి. దానికి గాను మొత్తం దగ్గర దగ్గర 80 లక్షలతో తాత్కాలిక ప్రతిపాదనలు, 45 కోట్లతో పర్మనెంట్ ప్రతిపాదనలు పంపిస్తున్నాము.
నివర్ తుఫాన్ కారణంగా ఇబ్బంది పడిన ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. srikalahasthi పట్టణంలోని చెంచులక్ష్మి కాలనీ వాసులు, srikalahasthi మండలం వేడం గ్రామస్తులను స్థానిక పాఠశాలల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీరికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర 500 రూపాయల నగదును కూడా అందజేయడం జరిగింది. నివర్ తుఫాన్ కారణంగా వాగులు, వంకలు పొంగి పొర్లడంతో పలు గ్రామాలు, కాలనీలు జలమయమయ్యాయి. వరద నీటితో గ్రామస్తులు ఇబ్బందులు పడ్డారు. పలు గ్రామాలు ఇబ్బందికి గురయ్యాయి. srikalahasthi పట్టణంలోని చెంచులక్ష్మి కాలనీ వాసులు వరద నీటితో ఇబ్బందులు పడ్డారు. వారిని ఈరోజు స్థానిక పాఠశాలలోని పునరావాస కేంద్రానికి తహసీల్దార్ జరీనా బేగం తరలించారు. వారికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె 500 రూపాయల నగదును అందజేశారు. అదేవిధంగా srikalahasthi మండలం వేడం గ్రామంలో కూడా నీళ్లు చేరడంతో స్థానికులు అవస్థలు పడ్డారు. వారిని కూడా ఈరోజు పునరావాస కేంద్రానికి తరలించి 500 రూపాయల నగదు పంపిణీ చేశారు. srikalahasthi ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర ఈరోజు రేణిగుంట మండలంలో పర్యటించారు. ఈ కారణంగా ఇటీవల వాగులో కొట్టుకుపై మృతి చెందిన ప్రసాద్ కుటుంబాన్ని పరామర్శించి 1,00,000 రూపాయల నగదును అందజేశారు. కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. నివర్ తుఫాను కారణంగా రేణిగుంట మండలం కుమ్మరిపల్లి గ్రామానికి చెందిన ప్రసాద్ అనే రైతు వాగులో కొట్టుకుపై దుర్మరణం చెందాడు. ఆయన కుటుంబాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర ఈరోజు పరామర్శించారు. మృతుని కుటుంబానికి 1,00,000 రూపాయల నగదు అందజేశారు. అంతేకాకుండా ఆయన సతీమణికి వాలంటరీ ఉద్యోగం ఇస్తామని, ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. అదే కాకుండా పిల్లలు చదువుకోవడానికి అవసరమైన సహాయ సహకారాలు అందజేస్తామని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శివ, ఎంపీటీఓ ఆదిశేషారెడ్డి, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasthi లో స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాల వారికి మళ్లీ ప్రమాదం పొంచి ఉంది. నివర్ తుఫాన్ కారణంగా ఇటీవల నది ప్రమాదకర స్థితికి చేరుకోవడంతో స్థానికులను ఇతర ప్రాంతాలకు అధికారులు తరలించారు. అయితే కళ్యాణి డ్యాం నుంచి నీటిని విడుదల చేస్తామని అధికారులు ప్రకటించడంతో మళ్లీ ప్రమాదం ఏర్పడింది. నివర్ తుఫాన్ కారణంగా నదికి వరద ప్రవాహం పెరిగింది. అంతేకాకుండా srikalahasthi పట్టణంలో నిర్మించిన వంతెనలకు సమీపంలో నీళ్లు పారడం జరిగింది. దీంతో స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. కట్టకు రెండు వైపులా ఉన్న ముంపు ప్రాంతాల వారిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నివర్ తుఫాన్ వల్ల ఎటువంటి నష్టం లేకుండా పోయింది. అయితే చంద్రగిరికి సమీపంలో నదిపై నిర్మించిన కళ్యాణి డ్యాం వరద నీటితో నిండిపోయింది. దీంతో గేట్లు ఏ క్షణంలోనైనా తెరవడానికి సిద్ధంగా ఉన్నామని నీటిపారుదల శాఖ అధికారులు ప్రకటించారు. దీంతో నదికి తిరిగి ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. సరైన వర్షాలు లేకపోవడంతో గత 3 ఏళ్లుగా కళ్యాణి డ్యాం నిండలేదు. అయితే ఈసారి భారీ వర్షాలు కురవడంతో డ్యాం నిండిపోయింది. అంతేకాకుండా ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం వస్తుండటంతో డ్యాంకు సంబంధించిన గేట్లను తెరవడానికి సిద్ధంగా ఉన్నామని అధికారులు ప్రకటించారు. దీంతో నదికి తిరిగి ప్రవాహం పెరిగే ప్రమాదం ఉంది. కట్టకు రెండు వైపులా ఉన్న ముంపు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు పాటించాలని అధికారులు తెలియజేశారు. త్వరలో జరిగే tirupati పార్లమెంటు ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేయాలని నాయకులు కోరారు. ఈరోజు srikalahasti టీడీపీ కార్యాలయంలో tirupati పార్లమెంటు అధ్యక్షుడు నరసింహ యాదవ్, నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఈరోజు ప్రత్యేక సమావేశం జరిగింది. tirupati పార్లమెంటు నియోజకవర్గం టీడీపీ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ tirupati ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి పనబాక లక్ష్మిని గెలిపించాలని నాయకులను, కార్యకర్తలను కోరారు. 1.5 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. పార్టీ అభ్యర్థిని గెలిపించి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో srikalahasti నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జి సుధీర్ రెడ్డి కూడా మాట్లాడారు.
ఏ విధంగా ఇక్కడ పరిపాలన కొనసాగుతుంది, ఏ విధంగా దౌర్జన్యకాండ ఈ పట్టణంలో కొనసాగుతా ఉంది, ఏ విధంగా రోజువారీ కలెక్షన్స్ ఏ విధంగా చేసుకుంటా ఉన్నారు, ఏ విధంగా ఇసుక ఇంకా దాన్ని చెప్తూ పోతే ఇంకా అంతం లేకుండా పోతుంది ఇసుక గురించి. ఈ విధంగా అవినీతి అక్రమాలు నిలయంగా ఈ పట్టణంలో, ఈ కాన్స్టిట్యున్సీలో విరాజిల్లుతున్నదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళ ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఇక్కడ చేస్తానో మనం చూస్తాము. ఇది కాళహస్తి వరకు పరిమితం కాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కొనసాగుతా ఉన్నాయి.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన సాగిస్తుందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆరోపించారు. పట్టణంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఇసుక మాఫియా, భూ వివాదాల్లో మునిగిపోయారని, ప్రజల గురించి పట్టించుకోవడం లేదని విమర్శించారు. రాష్ట్రంలో అధికార పార్టీ ఆగడాలు పెరిగిపోయాయని, దీనిపై పోరాటం చేస్తామని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సుధీర్ రెడ్డి తెలిపారు. పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు రాష్ట్రంలో ఇసుక మాఫియా చేస్తున్నారని, భూముల ఆక్రమణకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో తాను అవినీతికి, అక్రమాలకు పాల్పడినట్లు వైసీపీ నాయకులు ఆరోపించారని, అయితే అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరైనా ఇప్పటివరకు నిరూపించలేకపోయారని ఆయన సవాలు చేశారు.
ఆయన మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు నా మీద ఎన్నో ఆరోపణలు చేశారు.
ఇసుకని కబ్జా, ఇసుక తవ్వేశారని చెప్పి, దాని తర్వాత గుళ్ళో అరాచకాలు చేశారని చెప్పి. వచ్చే ఎలక్షన్స్ లో, బై ఎలక్షన్స్ లో పనబాక లక్ష్మమ్మని మళ్ళా నిలబెట్టడం జరిగింది. మీరందరూ కూడా ప్రజలందరినీ కోరేది ఒకటే, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే, ముఖ్యంగా పోలీసు వారికి బుద్ధి చెప్పాలనుకుంటే, వైఎస్ఆర్సీపీ లీడర్ బుద్ధి చెప్పాలనుకుంటే దయచేసి పనబాక లక్ష్మమ్మకు ఓటేసి గెలిపించి వాళ్ళకందరికీ ఒక చొప్పుతో కొట్టండి అవుతుందని చెప్పి.
శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఆదాయం క్రమేణా పెరుగుతోంది. కరోనా వైరస్ కారణంగా ఆదాయం బాగా పడిపోయింది. అయితే ప్రస్తుతం భక్తుల సంఖ్య పెరగడంతో ఆదాయం కూడా పెరుగుతోంది. శ్రీకాళహస్తీశ్వరాలయానికి 42 రోజులకు గాను కోటి రూపాయలకు పైగా ఆదాయం వచ్చింది. ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో సిబ్బంది హుండీల కానుకలను లెక్కించారు. నగదు 1,80,786 రూపాయలు ఆదాయం వచ్చింది. అంతేకాకుండా 47 గ్రాముల బంగారం నగలు, 404 కిలోల వెండి నాగపడగలు లభించాయి. కరోనా వైరస్ కారణంగా మార్చి చివరి వారం నుంచి జూన్ 14వ తేదీ వరకు ఆలయానికి భక్తులను అనుమతించలేదు. జూన్ 15వ తేదీ నుంచి భక్తులను అనుమతించారు. రోజుకు 1000 మంది భక్తులు కూడా ఆలయానికి రాలేదు. సుమారు 2 నెలలుగా తిరిగి భక్తుల సంఖ్య పెరిగింది. సాధారణంగా నెలకు కోటి రూపాయల నగదు, 300 కిలోలకు పైగా వెండి నాగపడగలు లభించేవి. అయితే కరోనా వైరస్ కారణంగా భక్తుల సంఖ్య తగ్గడంతో ఆదాయం కూడా తగ్గింది. ప్రస్తుతం భక్తులు ఆలయానికి విశేషంగా వస్తున్నారు. దీనివల్ల 42 రోజులకు గాను కోటి రూపాయలకు పైగా ఆదాయం లభించింది. chittoor జిల్లాలోని ఇద్దరు సీఐలను అనంతపురం డీఐజీ బదిలీ చేశారు. వారిని 2 పోలీస్ స్టేషన్లకు అటాచ్ చేశారు. Srikalahasti 1 టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐగా ఉన్న నాగార్జున రెడ్డిని వాయిల్పాడు సర్కిల్కు అటాచ్ చేశారు. అంతేకాకుండా chittoor లోని పోలీస్ కంట్రోల్ రూమ్లో సీఐగా ఉన్న ఇడూరు భాషను మదనపల్లి 1 టౌన్ పోలీస్ స్టేషన్కు అటాచ్ చేయడం జరిగింది. పరిపాలన పరమైన కారణాల వల్ల వీరిని అటాచ్ చేశామని డీఐజీ తన ఉత్తర్వులో తెలిపారు. తుఫాను వల్ల ఇబ్బంది పడిన ప్రజలను ఆదుకోవడానికి srikalahasti మండలం అబ్బా బట్లపల్లి గ్రామానికి చెందిన మమత తన దాతృత్వాన్ని చాటుకున్నారు. నివర్ తుఫాను వల్ల గ్రామస్తులు ఇబ్బందులు పడ్డారు. చుట్టూ నీళ్లు చేరిపోవడంతో ఎటూ వెళ్లడానికి వీల్లేక ఆవస్థలు పడ్డారు. దీనిపై స్పందించిన మమత గ్రామస్తులకు 1,25,000 రూపాయలను, అరుంధతివాడ వాసులకు 30,000 రూపాయలను సహాయంగా అందజేశారు. ఆపద సమయంలో ఆదుకున్న మమతకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
దేశంలో కరోనా పరిస్థితులు మారుతుండటంతో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కేంద్రం భావిస్తుంది. ఢిల్లీ సహా పలు రాష్ట్రాల్లో సెకండ్ వేవ్ ఛాయలు ఇప్పటికే ప్రస్ఫుటం కావడం రాబోయే తీవ్రతకు సంకేతమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కరోనా తాకిడి వల్ల దేశంలో కొన్ని రాష్ట్రాల్లో రాత్రివేళ కర్ఫ్యూల వంటి నిర్ణయాలను అమలు చేస్తున్నారు. కేంద్రం చర్యల్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన రేపు అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేశారు. పార్లమెంటు ఉభయ సభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లతో మోదీ ప్రత్యేకంగా భేటీ అవుతారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరగనున్న ఈ భేటీలో ప్రధాని అందరి అభిప్రాయాలను తెలుసుకొని తదుపరి నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. chittoor జిల్లాలో ఇటీవల ప్రభుత్వం చేపడుతున్న ఇంజనీరింగ్ పనులపై కీలక సమీక్ష సమావేశం నిర్వహించారు collector Narayana Gupta. Chittoor ZP meeting hall సమావేశ మందిరంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వివిధ శాఖలకు చెందిన ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉత్తమ పరిపాలన అందించడం కోసమే ప్రభుత్వం నూతన భవనాలను మంజూరు చేసిందన్నారు జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. ఈరోజు జిల్లా స్థాయి ఇంజనీరింగ్ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు కలెక్టర్. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలో జరుగుతున్న వివిధ భవనాల నిర్మాణ పనులపై చర్చించారు. ఇప్పటి వరకు జిల్లాల్లో చేపడుతున్న భవనాల స్థితిగతులను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ప్రభుత్వం నిర్దేశించిన సమయంలోపు గ్రామ సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్ల భవన నిర్మాణ పనులు పూర్తవ్వాలన్నారు కలెక్టర్. chittoor డివిజన్లోని 267 గ్రామ సచివాలయాలు మంజూరయ్యాయని, 258 గ్రౌండ్ కాగా 9 భవనాలు ఇంకా గ్రౌండ్ కాలేదన్నారు ఇంజనీరింగ్ అధికారులు. మండలాల వారీగా ఏ ఏ మండలాల్లో ఎందుకు వెనకబడి ఉన్నారు అనే విషయాలు వారి వద్ద నుంచి అడిగి తెలుసుకున్నారు కలెక్టరు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులు తొందరగా పూర్తి చేసి నిర్దేశిత సమయంలోపు ప్రభుత్వ లక్ష్యాలను చేరుకోవాలని ఆదేశించారు కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. త్వరలో జరగనున్న tirupati పార్లమెంటు ఉప ఎన్నిక సీట్ను బీజేపీ పార్టీ జనసేనకు కేటాయించిన నేపథ్యంలో ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ tirupati వచ్చారు. విజయవాడ నుండి మధ్యాహ్నం 3 గంటలకు రేణిగుంట చేరుకున్న పవన్కు జనసేన అభిమానులు ఘనస్వాగతం పలికారు. అనంతరం పార్టీ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు జనసేనాని. tirupati పార్లమెంటు ఉప ఎన్నిక నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఈరోజు chittoor జిల్లాలో పర్యటించారు. ఇటీవల బీజేపీ నాయకులతో జనసేన పార్టీ సమావేశమై tirupati పార్లమెంటు సీటు విషయంలో ఓ అంగీకారానికి వచ్చారు. ఈ నేపథ్యంలోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు రేణిగుంట విమానాశ్రయము చేరుకున్నారు. జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుండి కరకంబాడి మీదుగా లీలామహల్ సర్కిల్ చేరుకున్నారు పవన్ కళ్యాణ్. మార్గం మధ్యలో పవన్ అభిమానులు భారీ బ్యానర్లు, ఫ్లెక్సీలతో స్వాగతం పలికారు. అనంతరం కీస్ విహాష్ హోటల్లో పార్టీ కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ముగిసిన అనంతరం ఈరోజు హోటల్ తాజ్లో పవన్ కళ్యాణ్ బస చేశారు. అనంతరం రేపు ఉదయం 9 గంటలకు srikalahasti తొట్టంబేడు మండలంలో పవన్ కళ్యాణ్ పర్యటించే అవకాశం ఉంది. అనంతరం అక్కడి నుండి బయలుదేరి నెల్లూరు జిల్లా గూడూరులో పార్టీ కార్యకర్తలతో సమావేశమై రేపు రాత్రి నెల్లూరులో బస చేస్తారు. అనంతరం 5వ తేదీ ఉదయం రాపూరు, వెంకటగిరిలో పర్యటించి తిరిగి రేణిగుంట విమానాశ్రయం చేరుకొని విజయవాడకు ప్రయాణమవుతారు. పాడి అభివృద్ధితో ప్రతి ఇంటా సిరుల పంట వెల్లివిరుస్తుందన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలోని డైరీల పునరుద్ధరణ బలోపేతం దిశగా ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోనే తొలిసారిగా పైలట్ ప్రాజెక్టు కింద chittoor జిల్లాలో 32 ఆర్బీకేల పరిధిలో 100 గ్రామాలలో మొట్టమొదట కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి జరిగిన ఈ సమావేశానికి మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా పాల్గొన్నారు. రాష్ట్రంలో పాడి పరిశ్రమను మరింత అభివృద్ధి చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అమరావతి క్యాంపు కార్యాలయం నుంచి పాడి పరిశ్రమ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలను సీఎం జగన్ ప్రారంభించారు. వైఎస్ఆర్ చేయూత, ఆసరా పథకాల కింద మహిళలకు పాడి పశువుల యూనిట్లు పంపిణీ చేశారు సీఎం జగన్. రాజధాని నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో chittoor జిల్లా మదనపల్లి నుంచి జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా ఆన్లైన్ ద్వారా పాల్గొన్నారు. రాష్ట్రంలోని మహిళలను మరింత ఆర్థికంగా బలోపేతం చేయడానికి కార్యక్రమాలు చేపడుతున్నట్లు సీఎం జగన్ వివరించారు. పాల సేకరణ మరియు పాల ఉత్పత్తిలో ప్రపంచంలో 8వ స్థానంలో ఉన్న అమూల్ సంస్థతో ఒప్పందం ప్రభుత్వం కుదుర్చుకుందని అన్నారు. దీనిలో భాగంగా తొలి దశలో పైలట్ ప్రాజెక్టుగా chittoor, వైఎస్ఆర్ కడప, ప్రకాశం జిల్లాలలో పాల సేకరణ లాంఛనంగా సీఎం జగన్ ప్రారంభించారు. పాదయాత్రలో భాగంగా తాను ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటున్నానన్న సీఎం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. తాజాగా కురుస్తున్న వర్షాలకు కళ్యాణి డ్యాం నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరుకుంది. ఈ నేపథ్యంలోనే కళ్యాణి డ్యాం గేట్లను ఎత్తివేయాలని నిర్ణయించారు ఇరిగేషన్ శాఖ అధికారులు. గత 3 సంవత్సరాలుగా సరైన వర్షాలు పడకపోవడంతో కళ్యాణి డ్యాంలో నీరు అడుగంటిపోయింది. ప్రస్తుతం కురుస్తున్న వరుస వర్షాలతో జలకళ సంతరించుకుంది. మరిన్ని రోజులు ఇలాగే వానలు కురిస్తే కళ్యాణి డ్యాంలో నీటి మట్టం పెరిగి బావుల్లో సైతం నీటి మట్టం పెరుగుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నీటి మట్టం పెరగడంతో ఇరిగేషన్ శాఖ అధికారులు గేట్లు ఎత్తివేసేందుకు సంసిద్ధమవుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కరోనా వైరస్ పరిస్థితుల అనంతరం క్రమంగా పెరుగుతున్న srikalahasti ఆలయ ఆదాయం, భక్తుల సంఖ్య పెరుగుతుండడంతో పెరుగుతున్న శ్రీకాళహస్తీశ్వరుని నగదు నిల్వలు. srikalahasti స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాల ప్రజలకు పొంచి ఉన్న ప్రమాదం. కళ్యాణి డ్యాం గేట్లు ఎత్తివేయాలనే నిర్ణయంతో అప్రమత్తమవుతున్న అధికారులు. tirupati పార్లమెంటు ఉప ఎన్నికలపై అన్ని రాజకీయ పార్టీల గురి. గెలుపు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్న వివిధ రాజకీయ పార్టీలు.
దేశంలో పెరుగుతున్న కరోనా వైరస్ కేసుల సంఖ్య, కోవిడ్ పరిస్థితులపై రేపు ప్రధాని నరేంద్ర మోడీ ఆన్లైన్ ద్వారా అఖిలపక్ష సమావేశం. జిల్లాలో చేపడుతున్న ఇంజనీరింగ్ భవనాల నిర్మాణంపై కలెక్టర్ సమీక్ష సమావేశం. జెడ్పీ సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు జిల్లా స్థాయి అధికారులు హాజరు. ఇవి ఇప్పటివరకున్న V2 news. మరొక బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.